సరయూ నది గురించి చెప్పాలంటే శ్రీరాముని వనవాస కాలం నాటి చరిత్రను కలిగి ఉంది. సరయూ నది అయోధ్య కథల్లో ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఎందుకంటే ఇది రాముడి వనవాసం నుండి అయోధ్యకు తిరిగి వచ్చే వరకు అతని జీవితానికి సాక్ష్యంగా నిలిచింది. సరయూ నది వర్ణన లేకుండా అయోధ్య కథ అసంపూర్ణంగానే మిగిలిపోతుంది. ఎందుకంటే ఈ నది శ్రీరాముడు పుట్టిక, వనవాసము మరియు తిరిగి రావడానికి నిశ్శబ్ద సాక్ష్యంగా నిలిచింది. అయోధ్యలో రామమందిరం గురించి జరుగుతున్న చర్చలు సరయూ నది చుట్టూ చర్చకు దారితీశాయి. అయితే మనం సరయూ నది కథలను లోతుగా పరిశోధించకపోతే అయోధ్య యొక్క గాథ అసంపూర్ణంగానే మిగిలిపోతుంది. శ్రీరాముని ప్రయాణాన్ని సాక్ష్యాలుగా అయోధ్య గుండెగా పరిగణిస్తున్న సరయూ నది కథ మరియు చరిత్ర పరిశీలిద్దాం, రండి వెళ్దాం. రామాయణం కాలంలో కోసల ప్రాంతంలో సరయూ నది ప్రధాన నది. అదేవిధంగా మహాభారతంలోని భీష్మ పురాణంలో సరయూ నది ప్రస్తావన కనిపిస్తుంది. దీనిని బ్రహ్మచారిణి నదిగా పేర్కొంటారు.